Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. మనసును కదిలించే భావోద్వేగమైన ఈ కథని నేనే స్వయంగా రాసి మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం ముప్పై మూడు. పరుగులాంటి నడకతో వెళ్తున్న అతన్ని చూసి ఉర్వి దగ్గరికి వచ్చిన మేఘ్, ఎవరతను? ఆమెను తీక్షణంగా చూసి కనుబొమ్మలు ముడివేశాడు. ఏమో నాకు తెలియదండి బేలగా చెప్పింది ఉర్వి. అమాయకంగా కనిపిస్తున్న ఆమె ముఖం చూసి, తెలియందే ఇంతసేపు మాట్లాడావా? అన్న అతని మాట ఆమెను కొట్టేలా వచ్చింది. నిజంగా అతను ఎవరో నాకు తెలియదండి, నన్ను నమ్మండి. అతడే నా దగ్గరికి వచ్చి నేను నీకు బావను అవుతానని చెబుతూ తనను తాను పరిచయం చేసుకున్నాడు. మీరెవరో నాకు తెలియదని చెప్తున్నా వినకుండా చనువుగా ఏదేదో మాట్లాడాడు. తను ఎవరో గుర్తు చేసే ప్రయత్నం చేశాడు. కానీ అతడు ఎవరో నాకు ఎంత ఆలోచించినా గుర్తుకు రాలేదు. అతన్ని కోపంగా చూసి దడుచుకున్న ఆమె ఏడుపు గొంతుతో చెప్పింది. అలాగా? వెటకారంగా అన్న అతడు, అయితే వాడు అంత చనువు తీసుకుని వాగుతున్న వాగుడంతా విని ఎంజాయ్ చేశావా? లాగిపెట్టి ఒక్కటి కొట్టాలి అని తెలియదు? ఆవేశంతో అన్న అతడు ఆమె చేతిలో ఉన్న దారాన్ని విసురుగా లాక్కున్నాడు. ఆమె బాధతో ఔచ్ అంది. ఏమైందని అతడు ఆమె వైపు తిరిగి చూడలేదు. అతడు గట్టిగా లాగడంతో ఆమె వేలు తెగి రక్తం వచ్చింది. ఆ గాయాన్ని ఆమె కర్చీఫ్తో అదిమి పట్టింది. అతడు ఇదేమీ పట్టించుకోలేదు. మాంజా దారాన్ని భరభరా కిందికి లాగుతూ నింగిలో ఉన్న గాలిపటాన్ని నేలమీదికి దింపాడు. అచ్చం ఉర్వి ఆనందాన్ని నేలపాలు చేసినట్టుగా. వేరే వాళ్ళు గాలిపటం ఎగరవేస్తుంటే చూస్తూ నిలబడి ఉన్న ఒక లేబర్ అబ్బాయిని ఇలా రమ్మని పిలిచాడు. ఆ అబ్బాయి వచ్చి అతని ముందు నిలబడ్డాడు. ఇదిగో ఇది నీకే తీసుకో అని అతను కొన్న గాలిపటాలను, చరకను, మాంజాను ఆ అబ్బాయికి ఇచ్చాడు. ఆ అబ్బాయి ముఖం సంతోషంతో వికసించింది. సార్, నిజంగా ఇవి నాకేనా? ఆనందాశ్చర్యాలతో అడిగాడు. నీకేరా, తీసుకో అని ఆ పిల్లాడి భుజం తట్టి గ్రౌండ్లో నుండి బయటికి వెళ్తుంటే బెదిరిన లేడి పిల్లలా ఉర్వి అతన్ని ఫాలో అయ్యింది. ఇదంతా దూరం నుండి చూస్తున్నారు దినకర్ ఇంకా అతని స్నేహితులు. అబ్బా ఏం ప్లాన్ వేశావురా సూరజ్, నీ ప్లాన్ అదిరింది. ఇక చూడు వాళ్ళు దారి పొడవునా ఇంకా ఇంటికి వెళ్ళాక కూడా ఆ మొగుడు పెళ్ళాం ఇద్దరూ తిట్టుకుంటూ కొట్టుకుంటూనే ఉంటారు. ఇప్పుడు వాడి కంటికి వాడి పెళ్ళాం అందంగా కాదు దెయ్యంలా కనిపిస్తుంది అని పగలబడి నవ్వాడు దినకర్. టిట్ ఫర్ టాట్ అంటే ఇదేరా. లేదంటే వాడా మేఘ్ గాడు తన అందమైన పెళ్ళాన్ని చూసుకుని తెగ బిల్డప్ ఇస్తూ మొన్న పార్టీలో తెగ రెచ్చిపోయాడు. నిన్ను నన్ను ఎన్ని మాటలన్నాడు. వాడికిలా జరగవలసిందే అక్కసుతో ఉన్న సూరజ్ వంకరగా నవ్వాడు.
మీరిప్పుడు చేసింది పాపంరా! చిలకా గోరింకల్లా కాపురం చేసుకుంటున్న వాళ్ళ మధ్య అనుమానపు సెగ పెట్టారు కదరా! పాపం ఎప్పటికి ఆ సెగ చల్లారుతుందో, మళ్ళీ వాళ్ళ కాపురం ఎప్పుడు చక్కబడుతుందో అని వాళ్ళు చేసిన వెధవ పనికి బాధపడ్డ రుత్విక్ ఆ జంటపై జాలిపడ్డాడు. చాల్లేరా నీ మెట్ట వేదాంతం నువ్వూను. దెబ్బ నీకు కాదు, నొప్పి నీది కాదు. అలాంటప్పుడు ఈ సన్నాయి నొక్కులు ఎందుకు? అన్న దినకర్ ఇక పదండి, ఈ సంతోష సమయంలో మనం పార్టీ చేసుకుందాం అని అక్కడ్నుండి వాళ్ళని తిన్నగా బార్ కి తీసుకెళ్ళాడు దినకర్. కారెక్కి ఇంటికి బయల్దేరిన మేఘ్ అది రోడ్డు కాబట్టి ఉర్విని ఏమీ అనలేక తన కోపాన్ని అంతా డ్రైవింగ్ మీద చూపించాడు. వెళ్ళేటప్పుడు ఎంత స్పీడ్ గా వెళ్ళాను, తీరా వచ్చేటప్పుడు ఇలా జరిగిందేంటి? దేవుడా! ఎందుకయ్యా నాకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నావ్? నేను చెయ్యని తప్పులకు నాకు పనిష్మెంట్ ఇస్తున్నావ్. అంత పాపం నేనేం చేశాను? ఎందుకు నాకు ఇలాంటి శిక్ష వేస్తున్నావ్? కారులో కూర్చుని ఉన్న ఉర్వి కనిపించని ఆ భగవంతుణ్ణి మనసులో తలుచుకుంది. కారుని ఎంత వేగంగా తోలిన మేఘ్ అరగంట చేయాల్సిన ప్రయాణాన్ని ఇరవై నిమిషాల్లో పూర్తిచేసి కారును తన ఇంటి ముందు ఆపి దిగమని ఆమెను చూశాడు. ఉర్వి దిగగానే ఎంత వేగంగా వచ్చాడో అంతే వేగంగా కారును యూటర్న్ చేసుకుని ముందుకు వెళ్ళాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు. ఎప్పుడు వస్తాడో తెలీదు. అతన్ని అడిగే ధైర్యం లేక ఉసూరుమంటూ ఇంట్లోకి వచ్చింది ఉర్వి. ఆ రాత్రి మేఘ్ ఇంటికి రాలేదు. అతడు వస్తాడని అతని కోసం ఉర్వి బాగా పొద్దుపోయే వరకు ఎదురుచూసి రాకపోవడంతో భయం భోంచెయ్యకుండానే పడుకుంది. మరుసటిరోజు ఉదయం వచ్చాడు మేఘ్. నిన్నటి కోపం అతనిలో కొంచెం కూడా తగ్గలేదు. గండుగా ముఖం పెట్టుకుని ఉన్నాడు. ఉర్విని చూస్తూ అదే ఇంట్లో ఉండాలి అంటే అతనికి కంపరంగా అనిపించింది. మనసులో ఏదో అలజడి. ఇది అని ఎవరితో చెప్పుకోలేని బాధ. ఇక్కడ్నుండి ఎటైనా పారిపోతే బాగుండు అనిపించింది అతనికి. దాంతో అతను తన పి ఏ కి కాల్ చేసి గోవా వెళ్ళాలి, ఫ్లైట్ కి టికెట్ బుక్ చేయమన్నాడు. ఇలా మేఘ్ ఫోన్లో తన పి ఏ తో మాట్లాడడం విన్న ఉర్వి ఊరు వెళ్తున్నారా? మళ్ళీ ఎప్పుడు వస్తారు? బట్టలు సర్దనా? ఆప్యాయతతో అడిగింది. సూట్ కేస్ తీసి అతనికి అవసరమైన సామాన్లు అందులో పెడుతుంటే అవసరం లేదు అని విసురుగా ఆమె చేతిలో నుండి బ్రీఫ్ కేస్ లాక్కుని తన బట్టలు, అవసరమైన వస్తువులు తనే సర్దుకున్నాడు. ఇంతలో పి ఏ కాల్ చేసి అతనికి టికెట్ బుక్ అయిన విషయం చెప్పాడు. అతడు గబగబా రెడీ అయి వెళ్తుంటే టిఫిన్ రెడీగా ఉంది, తినేసి వెళ్ళండి అయ్యగారూ అన్నది సంపంగి. నాకు ఇప్పుడు తినాలని లేదు. కానీ టిఫిన్ చెయ్యకుండా వెళ్తే ఈ విషయం అమ్మదాకా వెళ్తుంది. దాంతో అమ్మ కాల్ చేసి రీజన్ అడుగుతుంది. అంతేనా? సవాలక్ష ప్రశ్నలు వేస్తుంది. వాటికి సమాధానాలు చెప్పాలి అంటే నా తల ప్రాణం తోకకి వస్తుంది. ఇప్పుడిదంతా అవసరమా? కాస్త తినేసి వెళ్తే ఏ గొడవా ఉండదు అనుకుని టిఫిన్ చెయ్యడానికి కూర్చున్నాడు మేఘ్. ఉర్వి అతనికి వడ్డించబోతే వద్దని చెయ్యి అడ్డుపెట్టి తనే వడ్డించుకుని రెండు ముద్దలు తిన్నాడు. పనిమీద బయటికి వెళ్ళిన లక్ష్మమ్మ అప్పుడే అక్కడికి వచ్చింది.
ఆమెను చూసి, లక్ష్మమ్మ, పని మీద నేను ఊరు వెళ్తున్నాను. రావడానికి టైం పడుతుంది. అంతవరకు ఇల్లు జాగ్రత్త. ఈ విషయం నేను అమ్మకి కాల్ చేసి చెప్తాను అని ఆమెకు చెప్పి బయలుదేరాడు. కానీ ఉర్వితో నేను వెళ్ళి వస్తానని ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆమె వైపు కన్నెత్తి చూడలేదు. అతని ప్రవర్తన ఆమె మనసును ఎంతగానో గాయపరిచింది. ఉబికి వస్తున్న కన్నీళ్లను బలవంతంగా ఆపి పూజగదికి వచ్చింది. దేవుడి ముందు దీపం వెలిగించి తన మనసులోని బాధను మౌనంగా దేవుడికి విన్నవించుకుంది. ఆ తర్వాత మనసేమీ బాగోలేక గార్డెన్లోకి మొక్కలకు నీళ్లు పెడుతోంది ఉర్వి. ఇంతలో ఆమె సెల్ రింగ్ అయింది. చేతిలో ఉన్న నీళ్ల పైపుని పక్కన పడేసి కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. ఉర్వి, మేఘ్ ఎక్కడా? ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. వాడి సెల్కి ఛార్జ్ లేదా? ఇంతకీ వాడు నిద్ర లేచాడా లేదా? తన ధోరణిలో తాను అన్నాడు మేఘ్ స్నేహితుడు మరియు లాయర్ అయిన శౌర్య. అయ్యో అన్నయ్యా, మీరు మరీను. ఇంత టైం అయ్యాక కూడా లేవకుండా ఎలా ఉంటారు? ఎప్పుడో లేచారు. ఏదో పని ఉందని ఊరు వెళ్ళారు. బహుశా తను ఫ్లైట్లో ఉండి ఉంటారు. అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండి ఉంటుంది. తన బాధని మనసులోనే దాచి చిరునవ్వుతో చెప్పింది ఆమె. పని మీద వెళ్ళాడా? ఏం పని? ఏ ఊరు? అనుమానంతో అడిగాడు శౌర్య. ఆయన అసలు నాతో చెప్పి వెళ్తే కదా! లక్ష్మమ్మతో చెప్పగా విన్నాను. ఇప్పుడు ఆ విన్నదే అన్నయ్యకు చెప్పాలి. లేదంటే అన్నయ్యకు మాపై అనుమానం వస్తుంది. ఏంటి గొడవ అని ఆరా తీస్తాడు. జరిగింది చెప్పలేను. చెప్పి ఆయన మనసుని బాధ పెట్టలేను అనుకున్న ఉర్వి, బిజినెస్ పని ఉంది అన్నారు. అందుకని గోవా వెళ్ళారు. రావడానికి రెండు మూడు రోజులు పడుతుందని చెప్పారు. ఆయనతో ఇంపార్టెంట్ పనేమైనా ఉందా అన్నయ్య? ఆరాగా అడిగింది ఉర్వి. నువ్విలా డైరెక్ట్గా ఇంపార్టెంట్ పనా అని అడిగితే ఏమని చెప్పను? చిరునవ్వుతో అన్న అతడు, బ్యాచిలర్ పార్టీ లేమ్మా. నాకా నా ఎంగేజ్మెంట్ అయినప్పటి నుండి నా స్నేహితులు ఒకటే గోల చేస్తున్నారు. ఒరే శౌర్య, ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసుకోబోతున్నావు. మాకు పార్టీ ఇచ్చేది ఉందా లేదా అని నా ప్రాణం తీస్తున్నారు. వాళ్ళ కోరికను కాదనలేక ఈరోజు నైట్ పార్టీ ఏర్పాటు చేశాను. ఇదే విషయం మేఘ్కి చెప్దామని రాత్రి కాల్ చేశాను. అప్పుడు ఫోన్ రింగ్ అయినా కాల్ లిఫ్ట్ చేయలేదు. నిద్రపోయాడేమో, డిస్టర్బ్ చేయడం ఎందుకని మళ్ళీ చెయ్యలేదు. ఇదిగో ఉదయం చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఎప్పుడు ఫోన్ చేసినా వాడు టక్కున ఫోన్ లిఫ్ట్ చేసేవాడు. అలాంటిది కంటిన్యూగా స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఏమై ఉంటుందా అని అనుమానం వచ్చి నీకు కాల్ చేశాను. అంతే, అంతకు మించి ఏమీ లేదు అన్న అతడు, అయితే వాడు నాకు చెప్పకుండా ఊరు వెళ్ళాడన్నమాట ఆలోచనగా అన్నాడు శౌర్య. అవును అన్నయ్య, ఎంతో అర్జెంటు పని అయితే కానీ అలా వెళ్ళరు కదా తన భర్తను వెనకేసుకొచ్చి మాట్లాడింది ఉర్వి. ఆమె మాటలకి అతడు చిన్నగా నవ్వి, అలాగా, సరే రానీ, వాడి సంగతి వచ్చాక తేల్చుకుంటాను. నువ్వు మాత్రం వాడు కాల్ చేస్తే నేను కాల్ చేసిన విషయం చెప్పు. అలాగే కుదిరితే పార్టీకి రమ్మని చెప్పు అన్నాడు. కాల్ కట్ చేశాడు శౌర్య. ఆయన చేస్తే కదా నేను చెప్పడానికి. నా మీద కొండంత కోపంతో వెళ్ళారు. ఎన్ని రోజులకు వస్తారో తెలియదు మనసులో అనుకుని గాఢంగా నిట్టూర్చి మళ్ళీ మొక్కలకు నీళ్లు పెట్టే పనిలో పడింది.
ఇంతలో చెట్టుమీద కూర్చుని ఉన్న రెండు గువ్వలు కువకువమంటూ ఒకదాని ముక్కును ఒక్కొక్కటి పొడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నాయి. అందమైన ఆ ప్రేమజంటను ఇష్టంగా చూసింది ఉర్వి. మా వారికి నాపై ఉన్న కోపం పోయేది ఎప్పుడో? అనుమానం తీరేది ఇంకెప్పుడో? ఆయన నన్ను దగ్గరికి తీసుకోగా నేను ఆయన కౌగిలిలో ఒదిగి ఇలాగే వారితో ప్రేమ కబుర్లు చెప్పేది ఎప్పుడో? అనుకోగానే ఆమె మనసు భారమైంది. కళ్ళు కడితేరగా ఆమె ఒడిలో ఆమెలో నుండి బాధతో కూడిన నిట్టూర్పు ఒకటి వెలువడింది. ఆ ఉషోదయం ఆమెలో దిగులుని నింపింది. ఒంటరిగా గోవా వచ్చిన మేఘ్ సముద్రపు ఒడ్డున నడుస్తున్నాడు. అలలు చిరుసవ్వడి చేస్తూ అతని పాదాలను తడిపి వెళ్తున్నాయి. అలా వెళ్ళినప్పుడు అతని పాదాల కింద నుండి జారుతున్న ఇసుక అరికాళ్లకు చెక్కిలిగిలి పెడుతుంటే అదో రకమైన అనుభూతి కలిగింది అతనికి. ఒకప్పుడు కూడా ఇలా ఇసుక తన పాదాల కింద చేసే అల్లరిని ఎంతో ఇష్టపడేవాడు. కానీ ఇప్పుడు అతనికి ఆ స్పృహ లేదు. ఏదో దీర్ఘ ఆలోచనలో మునిగి ఉన్నాడు. అతడు ప్రకృతిలోనే ఉన్నాడు. కానీ అందులో మమేకం కాలేదు. సముద్రపు అలలతో పోటీ పడుతున్న అతని ఆలోచనలు ఒక కొలిక్కి రావడం లేదు. సందెపొద్దు వాలుతోంది. సముద్ర గర్భంలోకి జారుతున్నాడు సూర్యుడు. సన్ సెట్ ని చూడ్డమంటే మేఘ్కి ఎంతో మక్కువ. చూసిన ప్రతిసారీ ఆ దృశ్యం అద్భుతం అనుకునేవాడు. కేవలం ఈ సూర్యాస్తమయ సమయ దృశ్యాన్ని చూడ్డం కోసమే ఎక్కువగా బీచ్ కి వస్తూ ఉండేవాడు. కానీ ఇప్పుడు అలా కాదు. మనసు సంద్రంలో ఎగిసిపడుతున్న అనుమానపు అలలు ఒకవైపు అతన్ని ఆరడి పెడుతుంటే మౌనంగా ఘోషిస్తున్నాడు. అంతులేని శూన్యాన్ని మదినిండా నింపుకున్న అతనికిప్పుడు ఆ సన్ సెట్ ఏమాత్రం సంతోషాన్ని కలిగించడం లేదు. మనోవేదనతో నలిగి ఉన్న అతని హృదయం ఇప్పుడు స్తబ్దంగా ఉంది. అతని ముఖంపై ఎలాంటి భావాలు పలకడం లేదు. ఆ సుందర సుమనోహర దృశ్యం అతన్ని ఆకర్షించడం లేదు. భవిష్యత్తు అంతా అతని కళ్ళముందు వెలిసిన హరివిల్లు రంగులతో కనబడుతోంది. బరువెక్కిన అతని హృదయపు ఘోష సముద్రపు ఘోష కన్నా గంభీరంగా ఉంది. కాస్త దూరంలో ఏదో ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతోంది. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న ఆ జంటను రకరకాల భంగిమలలో నిలబెడుతూ ఫోటోగ్రాఫర్ ఫోటో షూట్ చేస్తున్నాడు. ఉర్వి కళ్ళముందు కదలాడగా వాళ్ళని చూసి ఎంత అందమైన జంట అనుకోకుండా ఉండలేకపోయాడు మేఘ్. అనుమానం పెనుభూతమని తెలుసుకోలేని అతడు తన పరిస్థితిని తలుచుకుని విరక్తిగా నవ్వుకున్నాడు. తన జీవితంలో సంతోషపు నవ్వుల పువ్వులు పూయించుకున్నా లేదా కన్నీటి సుడిగుండాలు సృష్టించుకున్నా దానికి పూర్తిగా బాధ్యుణ్ణి నేనే అని తెలుసుకోలేకపోతున్నాడు. దానికి కారణం ఉర్వి అని భ్రమపడుతున్నాడు. కడలి అలలు అతని పాదాలను ముద్దాడుతుంటే గమ్యం తెలియని బాటసారిలా ముందుకు సాగుతున్నాడు.
ఇంతలో కెవ్వుమన్న కేక అతనికి వెనక నుండి వినిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు మేఘ్. కథ కొనసాగుతుంది. నా స్టోరీలో కొంచెం భావుకత, కొంచెం పోయట్రీ ఉంటుంది. మీకు ఓకే కదా? ఈ వీడియోని చూసిన వాళ్ళు నాకు కొత్త వీడియోని కూడా చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి. Thank you.